హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? ఇది వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్ అండి, నిన్నటిది. సో నేనైతే ముందు రోజే ఇలా గ్యాస్ అయితే క్లీన్ చేసుకున్నానండి. ఈ ముందున్న టూ బర్నర్స్ అయితే అస్సలు క్లీన్ అవ్వట్లేదండి. ఒక ఆన్లైన్లో నేను లిక్విడ్ కూడా తీసుకొని ట్రై చేశానండి. అది ఎక్కువసేపు రుద్ది చాలాసేపు నానబెట్టి అలా కూడా ట్రై చేశాను. ఇంకా అదైతే క్లీన్ అవ్వట్లేదు. మీ దగ్గర ఏదైనా టిప్ ఉంటే చెప్పండి ఎలా క్లీన్ చేయాలో. నేనైతే మ్యాక్సిమం ట్రై చేశానండి. సో ఇది వచ్చేసి నేను మార్నింగ్ లేసాక ఇలా రైస్ అయితే కడిగి, మా వారికి ఆఫీస్ ఉంది కాబట్టి సో లంచ్ అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా అలాగే మా వారికి నాకు టీ అయితే పెట్టుకున్నానండి. సో నేనైతే ఈరోజు బెండకాయ పులుసు చేసి అలాగే కొంచెం దోశ పిండి అయితే ఉందండి నిన్నటిది, ముందు రోజుది. సో అదే ఈ సమ్మర్ సీజన్ ఏమో, అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళకపోవడం వల్ల అస్సలు మార్నింగ్ అయితే లేవాలనిపించట్లేదండి. నిద్ర సరిపోయినట్టే అనిపించట్లేదు. మా నైట్ పిల్లలు టెన్ థర్టీ లెవెన్ దాకా అలా పడుకోకుండా మళ్ళీ మార్నింగ్ లేవాలంటే అస్సలు లేవాలనిపించట్లేదు. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా పడుకోరు కాబట్టి నేను కూడా పడుకోవట్లేదు. పిల్లలు ఏం పడేసుకుంటారో అని జాగ్రత్తగా చూసుకుంటున్నాను. సో ఇలా అయితే పసుపు ఇంకా అలాగే ఉప్పు కూడా వేసి కూరగాయలు అయితే క్లీన్ చేసుకున్నానండి. సో బెండకాయలు ఫ్రై చేస్తే నాకు ఒక్క పూట కూడా రావట్లేదండి కర్రీ అనేది. సో అలాగే ఎక్కువ కారం వేయను కాబట్టి నేను పిల్లలకి ఎక్కువనే పెడతాను. సో అందుకని ఈరోజైతే బెండకాయ పులుసు పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో సమ్మర్ సీజన్ కాబట్టి పిల్లలైతే బాగానే ఇష్టపడుతున్నారండి పులుసు. మామూలుగా అయితే నేను బెండకాయ ఫ్రై చేస్తాను ఎప్పుడు కూడా. సో ఫ్రై చేసినప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా ఏదైనా కర్రీ చేయాల్సి వస్తుంది. సో అందుకని బెండకాయ పులుసు అయితే రెండు పూటలు అవుతుందని చెప్పి ఇలా అయితే నేను బెండకాయ పులుసు అయితే చేస్తున్నానండి. సో ఇలా ఫస్ట్ పసుపు ఉప్పుతో క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకున్నాక నేనైతే ఇంకా అలాగే చట్నీ కూడా చేయాలండి. సో అందుకని నేను ఇలా బెండకాయలన్నీ కడిగిన తర్వాత చింతపండు కూడా ఇలా నానబెట్టుకుంటే టూ టైమ్స్కి అవ్వాలని చెప్పి నేనైతే కొంచెం ఎక్కువనే పెట్టానండి. అలాగే బెండకాయలు కూడా హాఫ్ కేజీ బెండకాయల్లో ఒక నాలుగైదు వరకు సాంబార్ కోసమని తీసి పక్కన పెట్టానండి. సో ఇదైతే నాకు నైట్ కూడా కర్రీ అనేది సరిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ పిల్లల్ని బయటికి తీసుకెళ్ళాలి కాబట్టి ఇలా మార్నింగే నైట్కి సరిపడా కర్రీ చేసుకుంటే పిల్లల్ని కూడా హ్యాపీగా తిప్పొచ్చండి బయట. వాళ్ళు ఎక్కడ తీసుకెళ్ళమంటే అక్కడికి వెళ్ళొచ్చు. సో ఈరోజు ఈ సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను మార్నింగే ఏదైనా టూ కర్రీస్ అయినా లేదంటే ఒక కర్రీ చారైనా మార్నింగే చేసేస్తున్నానండి. సో ఇలా అయితే బెండకాయలన్నీ కట్ చేసుకుంటున్నానండి. ఇలా ఒక్కొక్కటి కట్ చేయడం కంటే ఇలా ఒకేసారి అన్నీ పెట్టుకొని ఒక సిక్స్ వరకు పెట్టుకొని ఇలా కట్ చేస్తే తొందరగా అవుతుందండి. చూసారు కదా.
బెండకాయ ముక్క సైజ్ అనేది చిన్నగా కాకుండా కొంచెం పులుసు కాబట్టి స్మాష్ అవ్వకుండా కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నానండి. చూసారు కదా, బెండకాయ పులుసు అంటే మినిమం ఈ సైజులో కట్ చేసుకోండి, తెలియని వాళ్ళ కోసమని చెప్తున్నానండి. చాలా బాగుంటుంది. ఎందుకంటే బెండకాయ పులుసు ఉడుకుతున్న కొద్దీ బెండకాయ ముక్కలు అనేవి కనపడకుండా స్మాష్ అయిపోయి పులుసు అనేది చిక్కగా చిందరవందరగా అయిపోతుంది. సో ఇలా బెండకాయలు అయితే కట్ చేసుకున్నానండి. సగం కట్ చేశాక నేను అలాగే పోపు అయితే స్టార్ట్ చేసి చేస్తున్నానండి. సో సో నేనైతే ఈరోజైతే రిలేషన్షిప్స్ గురించి కూడా మాట్లాడదాం అనుకుంటున్నానండి. సో ఏంటంటే మనం ఎంతసేపు మనం బాగున్నంతసేపే అందరూ బాగుంటారండి. ఎప్పుడైతే మనము వాళ్ళని ఎప్పుడు మనమే ఫోన్ చేయాలా, ఎప్పుడు మనమే చూసుకోవాలా అన్నట్టు కాకుండా వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇద్దాము, చేస్తారో లేదో ఫోను చూద్దాము అని చెప్పి మీరు కనుక వదిలేశారనుకోండి, అస్సలు అయితే పట్టించుకోరండి. మళ్ళీ మనతో ఏదైనా అవకాశం ఉన్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు మాత్రమే మళ్ళీ వాళ్ళు ఫోన్ చేయడం అయితే స్టార్ట్ చేస్తారండి. సో అందుకనే ఎవరిని ఎక్కువగా నమ్మకండి. నేను ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసుల బియ్యం అయితే పోసుకుంటానండి. అలాగే కొంచెం లైట్గా శనగపప్పు కూడా వేస్తాను, బట్ ఈసారి వేయడం మర్చిపోయాను. సో ఏంటంటే నేను నాన్ స్టిక్ ప్యాన్ యూజ్ చేసేదానండి ఇంతకుముందు. ఇలా ఐరన్ తీసుకున్న దగ్గర నుంచి నాకైతే అస్సలు దోశలు రావట్లేదండి. మా వారైతే ఏం చేస్తారంటే ఉల్లిగడ్డ రాసి ట్రై చేయమంటారు, నాకు అంత ఓపిక ఉండదు. మా వారు ఒకవేళ నేను వేయమంటే తనైతే ఉల్లిగడ్డ కట్ చేసి దాన్ని రాస్తూ చేస్తారు. నేనేమో ఇలా స్పీడ్గా అవ్వాలి, అంత ఓపిక లేదు అని చెప్పి ట్రై చేస్తుంటాను. అస్సలు ఎంత ట్రై చేసినా దోశ అయితే రావట్లేదండి. నేను పిండి ప్రాబ్లమా లేదంటే నాకు ఈ ప్యాన్ ప్రాబ్లమా అర్థం కాక నేనైతే ఒక రెండు మూడు దోశల వరకు అయితే ఇలాగే ట్రై చేశానండి. ఇంకా ఒక పక్కన అయితే మా వారైతే ఆఫీస్కి రెడీ అవుతున్నారు. అలాగే ఈ దోశలు అయితే రావట్లేదు, ఇంకా చట్నీ కూడా చేయలేదని చెప్పి హడావిడిగా చాలా ఫ్రస్ట్రేషన్లో కోపంలో నేను ఇలా ట్రై చేస్తున్నాను. బట్ ఈ దోశలు అయితే రావట్లేదు. మళ్ళీ ఇంకొకసారి కూడా వేసి చూశాను, బట్ దోశలు అయితే రాలేదు. తర్వాత ఏం చేశానంటే లైట్గా వాటర్ వేసి క్లాత్తో అంతా వైప్ చేసి కొంచెం మందంగానే వేసానండి దోశ. సో ఇంకా లేట్ అవుతుంది కాబట్టి పలచగా వేస్తే రావట్లేదని చెప్పి కొంచెం మందంగానే వేసాను. మరో పక్కనైతే బెండకాయ పులుసు కూడా రెడీ అవుతుందండి. చూసారు కదా ఎంత టేస్టీగా చూడగానే ఈ సమ్మర్ సీజన్లో వేడి వేడి అన్నంలోకి తినాలనిపిస్తుంది. తర్వాత అయితే నాకు అర్థమైంది ఏంటంటే కొంచెం మందంగా వేస్తే బాగానే వస్తున్నాయండి దోశలు అయితే. సో ఇలా అయితే నేను ఇంకా మా వారికి లంచ్ బాక్స్ అయితే రెడీ చేశానండి. తనకు కూడా దోశలు పెట్టేసి ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాక నేను పిల్లలైతే వేసుకొని తిన్నామండి దోశలు. సో ఇలా బెండకాయ పులుసు అన్నీ కూడా చల్లారబెట్టానండి, ఎందుకంటే సమ్మర్ సీజను, అలాగే మూతలు క్లోజ్ ఉంటే పాడైపోతుందని చెప్పి ఇలా పెట్టాను చల్లారబెట్టి. అలాగే పెరుగన్నం కూడా పెట్టేసి నేనైతే ఫ్రెష్ అప్ అయ్యానండి. కిచెన్లో అయితే ఇంకా క్లీనింగ్ అవ్వలేదండి. ముందైతే ఇల్లు క్లీన్ చేసుకొని తర్వాత పిల్లలకు టిఫిన్ పెట్టిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యానండి. సో ఇలా అయితే మా బాబు అన్నీ కింద పడేశాడు బొమ్మలు, ఇవన్నీ టాయ్స్. సో ఎత్తునాన్న అంటే వాడు ఎత్తట్లేదు. కొత్త గేమ్ ఏదో కనుక్కున్నాడంటే చూడు మమ్మీ చూడు మమ్మీ అని ఇలా అక్కడ బాస్కెట్ పెట్టేసి దూరం నుంచి అందులో పడేయాలంట. సో ఇలా కూడా కాసేపు పోని వాడికి కూడా సంతోషంగా ఉంటుందని చెప్పి నేనైతే కాసేపు కూర్చొని ఇలా అయితే ఆడాను. మామూలుగా అయితే పెద్ద బాబు ఉంటే ఇలా నన్నైతే విసిగించాడండి. బాబు అయితే ఆడుకోవడానికి బయటికి వెళ్ళాడు. సో అందుకని నేను కాసేపు కూర్చొని ఇలా అయితే రిలాక్స్ అయ్యాను. అలాగే ఇవి అక్కడిక్కడ పడేస్తాడు అనుకున్నానండి, కానీ ప్రతిరోజు ఆ బాస్కెట్లో పెట్టుకొని మంచిగా ఫ్రీగా హాయిగా కూర్చొని ఆడుకుంటున్నారండి. పర్వాలేదు, మంచిగా ఆడుకుంటున్నారు. సో ఏంటంటే కాసేపు ఇలా మనం కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే వాళ్ళైతే బాగానే ఆడుకుంటారండి. సో ఏంటంటే ఈ సమ్మర్లో నేనైతే ఎక్కడికి వెళ్ళాలనుకోవట్లేదండి. నాకు సాటర్డే రోజు అయితే ఫంక్షన్ ఉంది. సాటర్డే నైట్ బయలుదేరుతాను. అలాగే అక్కడ ఫంక్షన్ అయిపోయాక ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వస్తానండి. సో ఏంటంటే చిన్న ఫంక్షనేనండి అది. సో అది చూసుకొని అయితే వచ్చేస్తాను. ఇలా నేను ముందు రోజు అయితే వెనస్డే రోజు నైట్ అయితే కూరగాయలు తెచ్చుకున్నానండి. బట్ ఏంటంటే అప్పుడు నైట్ లేట్ అయిపోయిందని చెప్పి మామూలుగా ఫ్రిడ్జ్లో అయితే అలా అలా తోసేసానండి. సో ఖరాబ్ అయిపోతాయని చెప్పి ఎలా ముందు ఏమేమి వండుకోవాలి, ఏమేమి చేయాలి అని ఇలా అయితే సర్దుకుంటున్నానండి. అలాగే పిల్లలకి ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చానండి. సో నేను ఊరు వెళ్తున్నా అన్న విషయం మర్చిపోయి కూరగాయలు అయితే కొన్ని ఎక్కువనే తెచ్చానండి. ఆల్రెడీ థర్స్డే రోజు కూడా బెండకాయ కర్రీ చేశాను. అలాగే ఫ్రూట్స్ అన్నీ కూడా బయట పెట్టేశాను. సో ఏంటంటే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోక చాలా రోజులు అయిపోయిందండి. అందుకని అల్లం వెల్లుల్లి కూడా పట్టుకొచ్చాను. సో ఏంటంటే ఎవరో పిలుస్తారు, ఎవరో చూస్తారు అనేది అయితే మర్చిపోండి. ఎవరు పిల్లల్ని, మన ఫ్యామిలీని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళే మనకు చుట్టాలండి. సో నేనైతే అదొకటి ఫిక్స్ అయిపోయానండి. నా పిల్లలు పెద్ద అయ్యేంత వరకు కూడా వాళ్ళని ఎవరు బాగా చూసుకొని, ఎవరు ఇష్టంగా వాళ్ళకి అన్నీ కొనిస్తారు, నా ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తారు, నేను వాళ్ళకి అన్నీ కూడా అవతల వాళ్ళు ఏమి ఇస్తే మనం కూడా అదే ఇవ్వాలండి. ప్రేమ అయితే ప్రేమ, ద్వేషం అయితే ద్వేషం. నేనైతే ఇది ఒకటి ఫాలో అవుదాం అనుకుంటున్నానండి. నేను నా పిల్లలకి ఎవరిని బాగా చూసుకుంటే నేనైతే వాళ్ళనే బాగా చూసుకుందాము, వాళ్ళే నా ఫ్రెండ్స్, వాళ్ళే నా చుట్టాలు అని అనుకుంటున్నానండి. నేనైతే రేషన్ షాప్కి వెళ్ళి ఇలా గోధుమలు అయితే తీసుకొచ్చానండి. ఎంత తక్కువ కాస్ట్ అంటే మనకి K G sixty rupees, seventy rupees గోధుమ పిండి కొనే బదులు రేషన్ షాప్కి వెళ్ళి గోధుమలు అయితే తీసుకొచ్చుకున్నానండి. నేను ఫైవ్ కేజెస్ తెచ్చుకున్నాను. నేను ఇవన్నీ కూడా ఫస్ట్ చాటతోటి క్లీన్గా, కొంచెం పొట్టు అయితే ఉందండి, అందుకని బాల్కనీలో కూర్చొని ఇలా అయితే చెరుగుతున్నానండి పొట్టు అనేది.
ఫస్ట్ పొట్టంతా చెరుగుతా చెరిగిన తర్వాత వాటర్లో అయితే గాలిస్తానండి. ఏమైనా ఇసుకున్నా రాళ్ళున్నా ఇలాంటివి అయితే అడుగునంతా వచ్చేస్తాయని గాలిస్తానండి. సో మీకు ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇలా నేనైతే ఫస్ట్ పొట్టంతా పోయేలాగా చెరుగుకున్నానండి. కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న గింజలు ఏదో ఉన్నాయండి, అవి పోవాలంటే కడగాల్సిందేనండి. సో ఇలా గోధుమలు తెచ్చుకొని మనం ఓన్గా ఇంట్లో పిండి ఆడించుకున్నట్టయితే చాలా హెల్తీ గోధుమ పిండి అనేది తయారవుతుందండి. అలాగే రేటు కూడా తగ్గుతుంది మనకి, బయట ఉన్న కాస్ట్ కంటే సగం రేటుకే మనకి గోధుమ పిండి అయితే అవుతుంది. మీకు కూడా వీలైతే దగ్గరలో ఉంటే రేషన్ షాప్కి వెళ్ళి తెచ్చుకొని ఇలా అయితే కొంచెం ఓపిక చేసుకుంటే మనకి ఐదు కేజీల గోధుమ పిండి ఎంత తక్కువకు వస్తుందో కదా అండి. కొంచెం ఓపిక ఉంటే చాలండి, ఇలా మనం తక్కువలో తక్కువ ఖర్చు అయితే తగ్గించుకోవచ్చు. అలాగే మిగిలిన డబ్బులు పిల్లలకి ఏదైనా స్నాక్స్ కానీ ఇంకేమైనా ఇంట్లో ఖర్చులకు కానీ ఉపయోగపడతాయని ఇలా నేనైతే కొంచెం ఓపిక చేసుకొని ఇలాంటి పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటానండి. నేను టూ ఇయర్స్ నుంచి కూడా గోధుమ పిండి అయితే బయట నుంచి అయితే అస్సలు తీసుకురావట్లేదండి, ఇలా ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. గోధుమ పిండి బిస్కెట్స్ చేస్తాను, అలాగే పూరీలు చపాతీలు మనకి ఇష్టం వచ్చినంత ఫ్రీగా హాయిగా వాడుకోవచ్చండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Umasree lifestyle.